మన సమాజ పురోగతికి ఆయన ఏ విధంగా దాన్ని అంతా అవలంబించారన్నది కూడా ఈ రోజు ఈ డయాస్ మీద ఒక దళిత మహిళ ప్రజాప్రతినిధిగా నేను నిలబడటానికి ఆయన భిక్ష అని మేమందరం కూడా మేము దాన్ని తెలియపరుచుకుంటాం.
కొంచెం పైకెత్తు కేశవ.
అయితే ఈ రోజు మనం సమాజంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన కేవలము దళిత దళితులకే కాదు, ఈ రోజు ఒక ఆర్బీఐ ఉందంటే ఆయన రచించిన పుస్తకాన్ని ఆధారంగా తీసుకొని ఈ రోజు ఆర్బీఐ నెలకొనింది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
వస్తుంది వీడికి
అదే విధంగా కాకుండా నీటి సంఘాలను కానీ, అగ్రికల్చర్ ని ఏ విధంగా పాపులరైజ్ చేయాలా, ఏ విధంగా ఎకనామిక్స్ ని స్టెబిలైజ్ చేసి దేశ పురోగతికి పాటుపడాలా, ఇవంతా కూడా ఆయన కాన్స్టిట్యూషన్ కే కాకుండా ఇవన్నీ కూడా ఆయన చేసిన విధానాలను మనం గుర్తుపెట్టుకోవాలా.
అందుకే లోగో ఇయ్యండి అది. దీనిలో రాదు.
మహిళలకు మరీ ముఖ్యంగా మహిళలకు హక్కులు కల్పించడం కానీ, మహిళా సాధికారత విషయంలో కానీ, కార్మికులకు కానీ ఆయన కల్పించిన హక్కులు కానీ, ఇవన్నీ కూడా మనము ఒక దళిత వర్గానికే కాకుండా మిగతా సమాజానికంతా కూడా ఆయన కల్పించిన హక్కులని గమనించాలా. అయితే ఈ రోజు నేను మీ అందరికీ తెలియపరచుకోవడం ఏంటంటే, మా పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు, కోనసీమ అంబేద్కర్ పేరు పెట్టడమే కాకుండా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పి, అది కేవలం విగ్రహం వరకే కాకుండా సామాజిక న్యాయానికి ఆయన పాలనలో ప్రతిరూపంగా ఆయన పాటించిన విషయం కూడా మనందరికీ తెలుసు.
పైకెత్తు కేశవ.
ఈ రోజు నేను కూటమి ప్రభుత్వాన్ని కోరటం ఏంటంటే, పేద బడుగు బలహీన వర్గాలకు ఏవైతే మీరు హామీలు ఇచ్చారో అవన్నీ కూడా డౌన్ ట్రాడన్ పీపుల్కే అవి వర్తిస్తాయి. వాటిని మోసం చేయకుండా అమలు చేసే దిశగా మీరందరూ కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారు దేశం ముందు అన్న నా నినాదంతోనే ఆయన జీవిత కాలం అంతా కూడా గడిచింది. అదేవిధంగా ఎవరు అధికారంలో ఉన్నా కూడా పేద బడుగు బలహీన వర్గాల